హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి?
వచ్చి నిన్న మా స్కూల్లోకి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు.
బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి.
తర్వాత చెత్తని అంటే ప్లాస్టిక్ కవర్స్ వాడద్దని చెప్పారు.
ఇప్పుడు మా హ్యాపీ చెప్పే మాటలు వినండి అందరూను.
ప్లాస్టిక్ ఏమైనా అసలు బాటిల్స్, బ్యాగ్స్ అవి ప్లాస్టిక్ కవర్ ఇంకా కవర్స్ మనం మట్టిలో పడేయకూడదు.
ఆ!
మట్టిలో పడేస్తే అది కుళ్ళిపోవడానికి చాలా రోజులు పడుతుంది, మళ్ళీ మనకి నీళ్ళు రావు.
అంటే Yes. Correct.
ఇంకా మనం వేస్ట్ని dry waste, wet waste, danger waste.
ఆ!
Dry waste అందులో వేయాలంటే dry waste light dark green డస్ట్బిన్లో వేయాలి.
Very good.
ఇంకా వెట్ వేస్ట్ని డా లైట్ గ్రీన్ డస్ట్బిన్లో లైట్ గ్రీన్ డస్ట్బిన్లో వేయాలి.
ఆ!
ఇంకా డేంజర్ వేస్ట్ అంటే గాజు పెంకులు ఇవన్నీ ఉంటాయి కదా, సూదులు, అవన్నీ రెడ్ డస్ట్బిన్లో వేయాలి.
వెరీ గుడ్ నాన్న. ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారో ఒక్కసారి చెప్పింది.
నిన్న రియోనాలు రాలే, వాళ్ళకైనా ఇది తెలిసి ఉంటుంది. ఇలా వీడియో కూడా తీసారు పట్ల కానీ.
చాలా మంచి విషయం చెప్పావు బంగారం.
తెచ్చుకుందాం తెచ్చుకుందాం.
ఎంత బాగా మాట్లాడింది కదండి. వాళ్ళ స్కూల్లోని వచ్చి చెప్పారంటండి. అది ఎంత బాగా గుర్తుపెట్టుకొని మా అందరికీ చెప్తుందో చూడండి. మేమైతే కనక మహాలక్ష్మి తల్లి గుడికి వెళ్దామనేసి స్టార్ట్ అయ్యామండి. కార్ షెడ్లోని ఇక్కడ డాడీ అన్నారు చాలా బాగుంటుంది టిఫిన్ టేస్ట్ చేద్దామని. చిన్న టిఫిన్ షాప్ అయినా సరే చాలా టేస్టీగా ఉందండి. హైజీనిక్గా చేస్తున్నారు వాళ్ళు. డాడీ అన్నారు ఇక్కడ బాగుంటుంది ఇక్కడ తిందామనేసి. సో అక్కడ ఆగి టిఫిన్ చేసాం అనమాట. అర్లీగా స్టార్ట్ అయిపోయాము. అంటే నాకు మొన్న బాగాలేనప్పుడు తల్లికి దండం పెట్టుకున్నాను అనమాట, అమ్మ అంతా మంచిగా ఉంటే నీ గుడికి వస్తానని. యాక్చువల్గా అయితే ఇప్పుడు కూడా కొంచెం బాగాలేదండి, కానీ దేవుడు దర్శనం చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అనేసి మేమైతే స్టార్ట్
మమ్మీ, మా టేబుల్ దగ్గర ఇంత ప్లేస్ ఉంది, అందులో ఇంత చిన్న
ఆ!
అయిపోయామన్నమాట.
వినాయకుడు సరిపోయి ఇంకా ఏదైనా
వెళ్ళాము.
సరిపోయారు.
అంతా బాగా అయింది కానీ
సరిపోయారు.
ఆ!
ఇంకా ఏదైనా పెద్ద దేవుడిని ఏదైనా పెడితే
దర్శనం అంతా అయిపోయిన తర్వాత షాపింగ్ కూడా వెళ్ళామన్నమాట.
ఆ!
అన్ని దేవుళ్ళు పెట్టకూడదు కదా అక్క ఒక దగ్గర.
నేను చేసిన మిస్టేక్ అదేనండి,
ఆ!
పెట్టవచ్చు, పెట్టచ్చు.
ఒక దర్శనం చేసుకొని వచ్చేయాల్సింది.
గ్లోబ్ కొనమని అమ్మని.
షాపింగ్ పని పెట్టుకోవడం వల్ల
చిన్న గ్లోబులు అమ్ముతారు కదా!
నాకు అందదు.
చాలా ఇబ్బంది పడ్డానండి.
కొంటారు. నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో మళ్ళీ నెక్స్ట్ టైం అప్పుడు కొంటాను.
అంటే బీపీ అనేది బాగా డౌన్ అయిపోయింది.
అబ్బా, ఎన్నిసార్లు తెచ్చుకున్నాను కష్టపడి.
చాలా డౌన్ అయిపోవడం వల్ల ఆ టైంకి డాడీ జ్యూస్
ఆ! ఇప్పుడు తెచ్చుకుంటే అప్పుడు
కష్టపడితేనే వస్తుంది ఫస్ట్ ర్యాంక్.
తీసుకొచ్చి ఇవ్వడం వల్ల నిజంగా సేవ్ అయ్యానండి.
కష్టపడితే తర్వాత సుఖం ఉంటుంది.
అసలు నేను చదువు.
ఎంతలాగా అంటే ఏంటైపోయిందంటే చాలా ఫాస్ట్గా గుండె కొట్టుకొని కళ్ళు తిరిగి పడిపోతానేమో అన్నట్టుగా అయిపోయిందనమాట.
చేతులు కదా.
మమ్మీ చేపట్టుకొని నడిచాను. చాలా సీరియస్ అయిందండి. షాపింగ్ చేయకుండా ఉండాల్సింది, తర్వాత వెళ్ళాల్సింది. కానీ ఆ షాపింగ్ వల్ల కొంత మాకు మంచి జరిగింది. అంటే మాకు అక్కడ మేము ఒక ప్లేస్ విజిట్ చేసామండి, అది మీకు చూపిస్తాను వీడియోలోని. ముందుగా అయితే గుడికి వెళ్తున్నాము. కానీ ఏంటంటే చాలా రష్ ఉందండి. మార్గశిర మాసం కదా.
ఆ టైంకి చెయ్యాలి.
కనక మహాలక్ష్మి తల్లి గుడి అంటే మార్గశిర మాసంలోని చాలా బాగా చేస్తారండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారనమాట.
ఇంకా డాడీ అలా వెళ్తూ చెప్తున్నారనమాట. ఇక్కడ ఈ ఏరియాలో అంటే డాడీ వైజాగ్ మొత్తం తెలుసు కదా, ఎందుకంటే డాడీ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇంచుమించు ఇక్కడే సర్వీస్ చేశారు కదా.
అక్క చూస్తుంది.
సో ఇక్కడేది ఇక్కడేది అని మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట.
జగదాంబ థియేటర్
సో మేము ఏంటంటే అలా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము.
చూసా.
బ్రేక్ఫాస్ట్ చేసే వెళ్ళామండి. అంటే యాక్చువల్గా తినకుండా వెళ్తే మంచిది, కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, దానివల్ల తినేసి అయితే వెళ్ళాము. చాలా బాగుందండి దర్శనం మాత్రం. ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. అంటే డాడీ వల్ల, డాడీకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో అతనేమో ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉంటాయి కదా, దా ఆ వేలో తీసుకొని వెళ్ళారనమాట. కానీ ఇక్కడ మనకు ప్రత్యేకత ఏంటంటే కనక మహాలక్ష్మి తల్లి గుడిలోని మన చేతులతోటే మనం తల్లిని ముట్టుకొని అభిషేకం చేస్తామన్నమాట. అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. మనం ఏదైనా ఆర్నమెంట్ కొనుక్కొని ఆ కనక మహాలక్ష్మి తల్లికి పెట్టామనుకోండి, వెంటనే ఇంకొక ఆర్నమెంట్ మనకు చేరుతుందండి. అదొక నమ్మకం అనమాట. మాకైతే చాలా ఎక్కువ ఉందండి ఆ నమ్మకం. రీచ్ అయిపోయామండి గుడి దగ్గరికి. చూసారా, చాలా బాగా చేస్తారండి ఈ నెల రోజులు పండగ. ఇప్పుడు విజయనగరం పైడితల్లమ్మ పండగ ఎలా చేస్తారో ఇంచుమించుగా అలాగే చేస్తారండి. చాలా బాగా చేస్తారండి కనక మహాలక్ష్మి తల్లి అమ్మవారు పండగ అనమాట. చూసారు ఎంత జనాలు ఉన్నారో. మేము వెళ్ళేసరికి nine thirty quarter less ten అయింది. అప్పటికే ఎంత క్రౌడ్ ఉంది తెలుసా అండి. చూసి అనుకున్నాం బాబు ఎంతసేపు పడుతుందో ఏంటో, లేట్ అయిపోతుంది ఏంటో అని. అప్పటికే నాకు చాలా నీరసంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఏంటంటే డాడీ అన్నారు, దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కొంచెం లెమన్ సోడా ఇప్పించారనమాట డాడీ. మాటి మాటికి ఏదో ఒకటి తాగుతావా చేస్తావా అనేసి అడిగేవారు. ఎందుకంటే బాగాలేదు కదా, కొంచెం బీపీ డౌన్ అయిపోతుందండి మాట మాటికి. సో అందువల్ల డాడీ ఏమో ఏదైనా తాగుతావా ఇది అని అడిగేవారు అనమాట. దర్శనం అయిన వెంటనే అంటే ఫాస్ట్గా అయిపోయింది కాబట్టి సరిపోయిందండి. కొంచెం లేట్ అయితే మాత్రం గుళ్ళోనే కళ్ళు తిరిగి పడిపోతుంది నేను. అక్కడ ఏంటంటే దర్శనం చేసుకుందాం కదా అని వెళ్తున్నాను అనమాట. ఇక్కడ చిట్టి గాజులు మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఇతని దగ్గరే తీసుకుంటాం కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ సెట్ అవి తీ మొత్తం సెట్ అంతా తీసుకున్నామండి. చక్కగా తల్లికైతే మన చేతులతో మనం అభిషేకం చేస్తుంటే ఎంత బాగా అనిపించిందండి నిజంగాను. చూసారు, అందరూ దర్శనం చేసుకోండి. ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఉంటారో చక్కగా కనక మహాలక్ష్మి తల్లికి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా తల్లి దీవెనలు మీ అందరి మీద ఉంటాయి. మీ అందరితో పాటు నా మీద కూడా తల్లి దీవెనలు ఉండాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మన ప్రశాంతంగా అందరికీ హాయిగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారండి, ప్రతి ఒక్కరు చక్కగా అమ్మని ముట్టుకొని అభిషేకం చేస్తున్నారు కదండి, ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా అండి. బయటకు వచ్చామండి, దర్శనం అంతా అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి దర్శనం అయితే మాత్రం.
అంటే డాడీ ఉన్నారు కదా, డాడీ ద్వారా తీసుకొని వెళ్ళారనమాట. మంచిగా దర్శనం చేసుకొని అక్కడ అన్న సమారాధనకి స్టార్ట్ అవుతుందటండి ఒక వన్ అవర్లోనే. కానీ మాకు టైం అయిపోతుంది కదా అనేసి మేమైతే వెళ్ళిపోయామన్నమాట. కొంత అంటే అక్కడ అమౌంట్ కొంత రాయించాం, మమ్మీ డాడీ నేను చెల్లెను రాయించేసి ఇంకా దర్శనం చేసుకొని చక్కగా చెట్టుకి మా హ్యాపీ వీడియో తీస్తుందండి. నేను అదే హ్యాపీ ఫీల్ అయిపోతున్నాను, అమ్మో ఈ చిట్టిది వీడియో తీసేస్తుంది అనేసి. చక్కగా అంటుంది, నేను వీడియో తీస్తానులేండి మేము పద పర్వాలేదు మమ్మీ నేను తీస్తాను అనుకుని తీసేసింది. అదే అంటాను డాడీ రండి హ్యాపీ వీడియో తీస్తుంది అని చెప్తున్నాను అనమాట. తర్వాత చెప్పాను కదండి మేము ఒక ప్లేస్ విజిట్ చేసామండి. ఇదేంటంటే పూర్వీ కలెక్షన్ అనమాట, చిన్న వాల్టేర్లో ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ మాత్రం. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మనకు ఆల్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ తర్వాత ఈ ఇయర్ రింగ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మాకు టైం లేక సరిగ్గా షాపింగ్ చేసుకోలేదు కానండి, అప్పటికే నాకు తల తిరుగుతూ ఉందండి. ఒక పక్కేమో సెలెక్ట్ చేసుకోవడం, ఇవన్నీ చూసుకోవడం, అంటే మా నార్మల్గా వెళ్ళి షాప్ చేస్తాం అనమాట. కానీ చాలా బాగున్నాయండి కలెక్షన్ మాత్రం. ఒక పూట వెళ్ళి మనం షాపింగ్ చేసుకుంటే చక్కగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ తీసుకొచ్చి మా మమ్మీని అడుగుతున్నాను అనమాట, ఇది బాగుందా అమ్మా, ఇది బాగుందా అమ్మా అనేసి. మమ్మీ అంటున్నారు మెత్తగా ఉన్నవి కొంచెం కంఫర్ట్గా ఉన్నవే తీసుకో, ఎక్కువ ఉక్కగా ఉన్నవైతే ఇబ్బంది పడతాయి అనేసి. ఇక్కడ ఉన్నాయి చూడండి కుర్తీస్ అన్నీ చాలా బాగున్నాయండి. అది వేసుకొని చూస్తే సూపర్ ఉంది. కానీ అది ఏంటంటే ఫీడింగ్ కుర్తీస్ అయిపోయాయి అనమాట. సో పక్కన పెట్టేసాం. చాలా బాగున్నాయండి కలెక్షన్స్, చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ పూర్వీ కలెక్షన్స్ అని మనకి చిన్న వాల్టేర్లో ఉంటుందండి, మండి రోడ్స్కి ఆపోజిట్లోని. వైజాగ్లో ఉన్న వాళ్ళే తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్ అండి, రీజనబుల్ ప్రైజెస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మంచి కలెక్షన్స్ మాత్రం తీసుకొచ్చారు. అంటే నేను ఇన్స్టాలో చూశాను, నేను చాలా రోజుల నుంచి ఈ పేజ్ని ఫాలో అవుతున్నాను. అదే చాలా బాగున్నాయండి కలెక్షన్స్, ఒకసారి వెళ్దాం కదా అని. మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుండాలి, రీజనబుల్ ప్రైస్లో ఉంటే ఖచ్చితంగా మనం మనం ఇష్టపడతాం కదా. అదేవిధంగా నేను మొన్నటి నుంచి అనుకుంటున్నాను వెళ్దాం వెళ్దామని. ఫైనలీ వెళ్ళాను, కొంచెం అయితే షాపింగ్ చేశానండి. తర్వాత ఏంటంటే అప్పటికే కొంచెం నీరసంగా అనిపించింది. బయటికి వెళ్ళేసరికల్లా డాడీ వెంటనే ఆరెంజ్ జ్యూస్ కొనేసి ఇచ్చారండి. అమ్మయ్య అన్నట్టుగా అనిపించింది. తర్వాత అయితే మాత్రం నాకు చాలా అనీజీ అయిపోయిందండి బాడీ అంతాను. అప్పటికే ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి, అంత చల్లగా ఉందండి క్లైమేట్, అయినా సరే చెమటలు పట్టేస్తున్నాయి. డాడీ ఇక్కడే తీసుకున్నారనమాట. ఆ పూర్వీ కలెక్షన్స్ పక్కనే ఉంది జ్యూస్ షాపు. చక్కగా జ్యూస్ అయితే తాగాను. తాగాను కానీ నాకైతే మాత్రం కళ్ళు తిరుగుతున్నాయి, బాగా కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. ఇంకా నాకు మరి ఇంకా మమ్మీతో అదే అంటున్నాను, అమ్మ తల్లిలో పైకి ఎగిరిపోయినట్టు అయిపోతుంది అనేసి చాలా భయపడిపోయానండి. తర్వాత ఏంటంటే వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటే సడన్గా మాకు ఇది కనిపించిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం తెలుసా అండి. సూర్యభగవానుడి గుడి ఎన్నిసార్లు వెళ్ళాం కానీ మేము ఎప్పుడూ చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం చూసాం అనమాట. గోశాల పక్కన సూర్యభగవానుడిది పెట్టారండి. ఇది ఎప్పటి నుంచి ఉందో మరి తెలియదు కానండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. సూర్యభగవానుడి దర్శనం ఆదివారం ఆరోగ్య ప్రదాత కదండి. ఆ టైంలోని నాకు ఆ గుడికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. హ్యాపీగా తల్లి దర్శనం చేసుకున్నాం, సూర్యభగవానుడి దర్శనం చేసుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించిందండి. మా హ్యాపీ చూడండి సూర్యభగవానుడి మంత్రం చదివేస్తుంది.
ఆ!
ఎంత చక్కగా చెప్తారు తెలుసా అండి, ఏ విషయమైనా సరే బాగా గుర్తు పెట్టుకుంటుందండి.
అమ్మ ఇటు రండి.
మెమరీ పవర్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందండి. బాగా బాగా చదువుకుంటుందండి.
డాడీ కనిపించలేదు.
దీనికి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందండి. అంత తెలివైందనమాట. చక్కగా ఫొటోస్ అవి దిగాం అందరమును. స్వామి దర్శనం అయితే బాగా అయిందండి మాకు మాత్రం నిజంగాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్గా చాలా బాగుంటుంది.
ఊగు.
తర్వాత ఇక్కడ మమ్మీ డాడీ వాళ్ళ కోసం మేము ఒక ఫర్నిచర్ షాప్కి వెళ్ళాం అనమాట.
హాయ్ చెప్పు. నాకు తీస్తావా? ఏం డాడీ లే.
అంటే అక్కడ డైనింగ్ టేబుల్ చూద్దామని, కానీ సెట్ అవ్వలేదండి. అక్కడ రెక్లైనర్స్ ఉంటే చూసారు, మా పొట్టిది ఎలా వీడియో తీసేస్తుందో, మాకు కూర్చోమని వీడియో తీసేస్తుంది. మంచి బాగా క్యాప్చర్ చేస్తుంది కూడానండి ప్రతిదీను. నాకు కూడా సజెషన్స్ ఇస్తుంది, ఇక్కడ తీయండి మమ్మీ, ఇక్కడ తీయండి మమ్మీ అనేసి.
ఊగమ్మా
వాళ్ళ అమ్మని కూడా కూర్చోమని చెప్తుంది అనమాట.
ఇంకా
చూసారు అందరూ ఎంత వీక్ అయిపోయామో బాగా ట్రావెలింగ్ చేయడం వల్ల. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అది భయం ఎందుకు?
ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.
చిన్నపిల్ల నేను ఊగేస్తుంటా.
అంతవరకు bye friends, take care, see in the next vlog.
<laughs>